హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక ఏడు ఎకరాలు ఉంటే రైతు బంధు రద్దు లిస్టు విడుదల చేసిన రేవంత్ రెడ్డి. ఇక రేపు పడేటువంటి జిల్లా లిస్టు అంటూ అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రైతు బంధు అందరికీ వేస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే లిస్టు విడుదల చేస్తామంటున్నారు. ఏ ప్రభుత్వం ముద్దు కాదు మనకు, ఏ ప్రభుత్వం చిన్న చూపు కాదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటేనే వరుసగా రోజు విడిచి రోజు అయితే డబ్బులు అయితే పడేవి. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో ఏ జిల్లాలో డబ్బులు జమ కాబోతున్నాయి, అదేవిధంగా రైతు బంధును రైతు భరోసాగా మార్చబోతున్నారు. కొత్త రూల్స్ అయితే విడుదల చేయబోతున్నారట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుందా. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే తెలంగాణ రాష్ట్రం అంతా వీడియో యూట్యూబ్ చూపిస్తుందండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి రైతు బంధు రైతు భరోసాగా మార్చబోతున్నారు. అయితే దీనికి ఒక కొత్త రూల్స్ అయితే వచ్చింది, మనకు నోటిఫికేషన్ వచ్చింది. దాన్ని చూసి క్లియర్ క్లారిటీగా తెలుసుకుందామని నేను అది కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇదండి మనకు నోటిఫికేషన్. ఫ్రెండ్స్, రైతు భరోసా ప్రభుత్వం అనగా రైతు బంధు పెట్టుబడి సాయం విడుదల ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రిమోట్ సెన్సింగ్ సర్వే ద్వారా భూముల వివరాలు సేకరించి శాటిలైట్ల ఫోటోల ఆధారంగా సాగు బీడు భూములు వివరాలు నిర్ధారించి కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ భూములు, రోడ్లు, చెరువులు వాటిని అన్నింటినీ గుర్తించి వారందరికీ అనర్హులుగా తేల్చి సాగయ్యే భూములకు మాత్రమే రైతు భరోసా అయితే ఇవ్వనుంది. ఈ పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే సాయం అందించబోతుంది. ఫ్రెండ్స్, ఇక రైతు బంధు రైతు భరోసాగా మార్చబోతుందట. వీటన్నిటిని అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనేది క్లియర్గా చెప్పేశారు. ఇక వాటికి సంబంధించి వానాకాలం సీజన్లో పూర్తి స్థాయిలో ఇప్పటికే డేటా సేకరించి ప్రధానంగా శాటిలైట్ను కూడా ఉపయోగించుకొని వాటి ఆధారంగా ఎవరు రిమోట్ సెన్సింగ్ ద్వారా నిజమైనంగా భూమిని సాగు చేస్తున్న వారు ఎంత భూమి సాగు అవుతుంది వాటి వివరాలు లెక్కలు తీసి వారందరికీ ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేయబోతున్నారు. ఇక రైతు బంధు విషయానికి వస్తే చాలా మంది రైతులు అయితే గగ్గోలు పెడుతున్నారు. గతంలో ఆ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఈ రకంగా ఉన్నవారు ఈ సమస్య రైతు బంధు వచ్చిందంటే ఒక పండుగలాగే ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వారికి కొంతమందికి రైతులే పడలేదు. చాలా మంది రైతులు అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఇక దీంతో పాటు ఆరు ఎకరాల వరకు ఉంటే రైతు బంధు మరి రద్దు చేస్తామంటూ ప్రభుత్వం డెబ్బై ఐదు లక్షల వరకు రైతు బంధు వేసిందని అంట. అంటే ఒకవేళ రైతు బంధు నిజంగా వేస్తే మరి రెండు ఒకటి ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారు రైతు బంధు ఎందుకు పడలేదు అంటున్నారు. కాబట్టి మొత్తానికైతే రోడ్లు, భవనాలు, గుట్టలు ఇవన్నీ ఉన్నా కూడా ఆ రైతు బంధు ఇవ్వకపోవడమే సమాచారం. ఎందుకంటే బడా వ్యాపారులు వందల ఎకరాలు ఉన్నవారు రైతు బంధు తీసుకొని విలాసాలకైతే వాడుకుంటున్నారు. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకైతే లబ్ధి చేయకుండా పోయింది. ఎందుకంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఏదైతే మరి రైతు బంధుకు సంబంధించి లింకప్ అయితే ఏముండదు.
రైతు పెట్టుబడి రావాలంటే భూమి కలిగి ఉండి రైతు బంధువులు వేసి ఉంటే డబ్బులు అయితే వేస్తారన్నమాట. తెలంగాణలో మరోసారి చూసుకున్నట్లయితే రైతు బంధు సంబంధించి అందరికీ పడుతున్నాయంటే అందరికీ ఒకేసారి పడడం లేదు. ఒక జిల్లా చూసుకున్నట్లయితే వంద మందిని ఎంపిక చేసి అందులో మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వారిని ఫస్ట్ దఫా, తర్వాత సెకండ్ విడతలో ఈ రకంగా నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఆ విడతల వారిగా జమ చేస్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా మరి కంగారు అయితే పడొద్దు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని ప్రకారం అందరికీ రైతు బంధు వేస్తామని అంటుంది. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన లోక్సభ ఎన్నికల ముందు స్పీడప్ చేస్తే రైతులకు ఇప్పటికే పెట్టుబడి సాయం కింద ఎరువులు, మందులు, పురుగుల మందులు కావచ్చు, నారు వేయడానికి కావచ్చు, దున్నకాలు, కూలీల ఖర్చులు అన్నీ ఎక్కువైపోయింది. దీంతో అప్పులు తెచ్చుకునే పరిస్థితి అయితే ఉంది. ఇక సావుకారు దుకాణంలో పోయి రైతులైతే నిత్యం ఆ ఉతిరకు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని రైతాంగం ఒకసారి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారు. ఏ ప్రభుత్వం ముద్దు కాదు, మనకు కావాల్సింది ఆ రైతు బంధు నిధులు సక్రమంగా విడుదల చేస్తే బాగుంటుంది. కాకపోతే కొన్ని లోపాలు అయితే ఉంటున్నాయి, వాటిని ప్రభుత్వం గుర్తించే పనిలో ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలు, దాదాపు ఐదు ఎకరాలు కిందికి పైకి ఉన్న వారు కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. నిజమైన లబ్ధిదారులకు మీ ఫోన్లకు మెసేజ్ వస్తున్నాయండి. ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.